ఇవాళ ఏసిరెడ్డి రామకృష్ణ పేరు మీద మరి భార్య చిన్మయి, కొడుకు మనస్విన్, మరి బిడ్డ సహస్ర, మరి అన్న రాము, వదినే సంధ్యారాణి, మరి అన్న రఘు, వదినే దివ్య, మరి అన్న రంజిత్, వదినే శ్రీవాణి, మరి కొడుకు ప్రణీత్ ప్రణీత్ మరి కొడుకు అభినవ్, కొడుకు సుహాన్, కొడుకు శ్రీకృత్, కొడుకు విజయవర్ధన్, మరి బిడ్డ శ్రీనిత్య. మరి తింటుంటుందా తాగుతుంటుందని ఇద్దరు బిడ్డలు, కొడుకులు, మరి అన్నలు, వదినళ్ళు రామకృష్ణ పేరు మీద ఎక్కడెళ్ళి పోతివిరా తమ్ముడా, నువ్వు ఏ దారి నస్తావో ఓ తమ్ముడా. మన తల్లి స్వరూపరాని నా కొడుకు లేడు, నా కొడుకు లేడా నీ తోవ చూస్తున్నారు కొడుకు. ఒరి కొడుక రామకృష్ణ, దక్కని కొడుకు దుఃఖం పెట్టినవా, నీ తండ్రి వేయిన కాడికి నువ్వు వేయవారు. పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా, నేనెళ్ళి పోతున్నా, అయ్యో నా బలగా. అయ్యో పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా, నేనెళ్ళి పోతున్నా, అయ్యో నా బలగా.
పోదన్నా పోదన్నా నేనెళ్ళి పోదన్నా నేనెళ్ళి పోదన్నా అయ్యో నా బలగా.
వా స్వరూపరాణి కొడుకును పోతున్నా, నా బాకీ తీరే అవ్వో నా రుణము ఒడిసిందా.
పోదన్నా పోదన్నా నేనెళ్ళి పోదన్నా నేనెళ్ళి పోతున్నా అయ్యో నా బలగా.
అవ్వా నిన్నున్న చెరువును నేను గండి పెట్టినా, నీ కన్నా కడుపు కవ్వ నేను పోరా పెట్టినా.
పోదన్నా పోదన్నా నేనెళ్ళి పోదన్నా నేనెళ్ళి పోదన్నా అయ్యో నా బలగా.
అవ్వా దక్కాని కొడుకు నీకు దుఃఖం పెట్టినా, నా పిల్లలుంటాను పైలవాని చెప్పినా.
పోదన్నా పోదన్నా నేనెళ్ళి పోదన్నా నేనెళ్ళి పోదన్నా అయ్యో నా బలగా.
నా కొడుకు రామకృష్ణని నాతో వాసుతావా, వచ్చేది కాడి కవ్వో ఈ కొడుకు ఓలేదే.
భార్య చిన్మయి నేనెళ్ళిపోతున్నా, నా నెత్తిన కుంపడి తీసి నీ నెత్తిన పెడతల్లా. మన చిలుకల దడ్డకు ఎవడు సిచ్చు పెట్టిందా, మన అవసర దడ్డ పోయి అడవిలో గలత్తల్లా. నీకు నాకు రుణం తీరుతుంది, నీకు నాకు బాకి కొడుతుంది. మన పిల్లలు ఉంటారులే చిన్మయి, మన పిల్లలు తీసి నీ చేతులు పెడతల్లా. నువ్వు అయ్యలేని పిల్లారా కొట్టేవు తిట్టేవు, నువ్వు ఒక్క దెబ్బ కొడితే బాబు నాది కత్తనా. నా పోటువ కాడికొచ్చి ఓడాడి మా మమ్మీ తిట్టిందని మా మమ్మీ కొట్టిందని మన పిల్లలు చెప్పుకుంటే ఏడ్తరే భార్య చిన్మయి. ఒరి కొడక మనసిను ఓ బిడ్డ శాస్త్ర, నా బాకి తీరుతంది, నా రుణం కొడుతుంది. అయ్యలేని పిల్లలా మిమ్మూలా ఎత్తల్లా, అయ్యా నీ విలిసేటోళ్ళ ముఖం చూడు అన్నరా. అయ్యా నీ విలిసేటోళ్ళ ముఖం చూడు అన్నారా. పండుగ వచ్చిన నాడే వీటు పబ్బం వచ్చిన నాడు కొడక మా బాబు వస్తాడని మాకు బట్టలు తెస్తారా అని నాతో వరుతారా, నా దారులు కాస్తారా. కొడక మనస్సును ఓ బిడ్డ శాస్త్ర, మీ వీధి ప్రేమలు నాకు ఒడవలే, మీ వీధి ప్రేమలు నాకు ఒడవలే. అయ్యో ఎవనో నీకంటే మన్ను నా ఎమ్మడి పడ్డాడా, పోను కాళ్ళు ఉండేనా రాను కాళ్ళు లేవాయే. అన్న రాము ఓ వదినే సంధ్యరాణి, ఓ అన్న రఘు ఓ వదిన దివ్య, ఓ అన్న రంజితు ఓ వదిన శ్రీవాణి. తోడ వచ్చిన తోడన్నో మన తోడు అక్కల్లా, అందరిట్లా ఒక్కటి నేను వెళ్ళిపోతున్నా.
వందలార నేను పోతల్లా, వదినలారా నా ప్రాణం పోతుంది. నా ప్రాణం పోవంగా నా అన్నలు నా వదినలు నాకు దగ్గరుంటే ఎప్పుడల్లా నా పిల్లలు అయ్యలేని పిల్లలు ఓ పెద్దనాన్న పెద్ద మారి ఎప్పుడన్నా నా పిల్లలు మీ ఇళ్ళల్ల కట్టే అన్నా మీ పిల్లల చూసినట్టు నా పిల్లల చూడారా. అయ్యో వదినారా నా పిల్లలు పైలవా, నా ప్రాణం పోతంటే మీరందరాది కత్తే మీరందరాది కత్తే నా పేగులవసనా. వదినలార మీ చెల్లె ఉంటుంది నా భార్య, ఒక తల్లి పిల్లలోలే మీరందరూ ఊడుండలేరా. నా బాబున్న కాడికి నేను పోతానన్నాడా, కొడుకున్న కాడ తండ్రి ఉంటానన్నాడా, తండ్రున్న కాడ కొడుకుంటానన్నాడా. ఒరి కొడుక ప్రణిచ్చేయి, ఒరి కొడుక అభినవు, ఒరి కొడుక సుహాను, కొడక శ్రీకృతు, కొడక విజయవర్ధన్, ఒక బిడ్డ ఓ బిడ్డ శ్రీ నిత్య నేనెళ్ళిపోతున్నా. కొడక సినబాబు అనుకుంటా నా ఇంటికి అత్తారా, మీరు పిలిచిన వాళ్ళ కొడు కొడుకు మీరు ఊరికిన దొరకను కొడక. ఓరి కొడుకులారా నేను ఓ తల్ల కొడుకులారా, మీ చెల్లె ఉంటుంది కొడుక, మీ తమ్ముడు ఉంటానురా, ఓ అన్న అనుకుంటా తమ్ముడు అనుకుంటా, ఎప్పుడన్నా మీ చెల్లె మీ తమ్ముడు వచ్చిన్నాడు మీరు ఒక తల్లి పిల్లలోలే ఊడుండరా. కొడక మీరు చిన్న పిల్లలైనా మీ బాకిల పడతన్నా, నన్ను భూజాల మోసిల్లా నన్ను అవతాలేసిల్లా. అయ్యో అందరినీ వాసిండు అడవిలిల్లు కట్టిండా, ఏడిగా రామకృష్ణ ఏ లోకా వెళ్ళిండా.
పోతన్నా అయ్యో నా బలగా.
రామకృష్ణ పేరు ఇంతమంది కలిసి ఆ చేయమనడం జరిగింది. మంగసుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కనున్న గంటను నొక్కండి.
ఆ.
Like and share and comment my videos. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రామకృష్ణ పేరును ఆజ్ చేయడానికి మరి ఎవరో కాదు, కొడుకు అభినవ్ మరి నాకు ఫోన్ చేసి, అన్న మరి ఎందుకోనంటే మీ యూట్యూబ్లో మీ వీడియోస్ అన్నీ చూస్తా కాబట్టి ఒక్కసారి మా బాబాయ్ కొరకు ఈ వీడియో చేయమని అనడం జరిగింది.
ఆ.
మరి మా బాబాయ్ అంటే మాకు ప్రేమ, మా బాబాయ్ అంటే మాకు బ్రహ్మగల్లుడు అని ఇలా చేయమనడం జరిగింది.